అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ మీ పైన ప్రేమ లేనట్టు నటిస్తున్నారా, లేకపోతే నిజంగానే మీరంటే ఇష్టం లేదా? ఈ టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ అంటే నిజంగానే వాళ్ళ పర్సన్స్కి ఇష్టం లేదా, లేకపోతే ఇష్టం లేనట్టు నటిస్తున్నారా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Six of Wands, Moon, Nine of Wands, Four of Cups. ఇక్కడ ఇష్టం లేనట్టు నటిస్తున్నారా లేదా నిజంగానే ఇష్టం లేదా అంటే ఇక్కడ రెండు రకాల వచ్చాయండి. ఫస్ట్ ఒకటి ఏంటి అని అంటే ఈ కార్డును బట్టి ఇష్టం లేనట్టు నటిస్తున్నారండి. అంటే ఎందుకు ఇష్టం లేనట్టు నటిస్తున్నారు అని అంటే ఇక్కడ వాళ్ళు ఒక ఒక జోన్లో ఉండిపోయారు. ఎందుకు అనంటే అది వాళ్ళ కెరియర్ కోసం కావచ్చు, ఫ్యామిలీ కోసం కావచ్చు, లేదు థర్డ్ పార్టీ కోసం కావచ్చు. థర్డ్ పార్టీ కోసం వెళ్ళిన తర్వాత నటించడం ఏముంది మేడం అని అడగచ్చు, అడుగుతారు. కాకపోతే థర్డ్ పార్టీ అనేవాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎంతవరకు ఉంటారో వాళ్ళకే ఒక క్లారిటీ ఉండదు. అందుకని కూడా మీ దగ్గర ప్రేమ లేనట్టు నటించవచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వడానికి వాళ్ళకి సాధ్యం కాకపోవచ్చు, అప్పుడు కూడా మీరంటే ఇష్టం లేనట్టు నటించవచ్చు. వివిధ రకాలైన కారణాలు ఉండొచ్చు. కాకపోతే మీ పర్సన్ మాత్రం ఇష్టం లేదు అనడానికంటే నటిస్తున్నారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఇక్కడ ఈ కార్డును బట్టి. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ జీవితంలో జరుగుతున్న సంఘర్షణలండి. అది ఫ్యామిలీలోనే కానివ్వండి, వాళ్ళ లైఫ్లోనే కానివ్వండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి వాళ్ళు అనుభవిస్తున్న అలాంటి ఒక సంఘర్షణే కానివ్వండి, లేకపోతే వాళ్ళ కెరియర్ వైజ్గా ఎదుర్కొంటున్న సమస్యలే కానివ్వండి, ఎలాగైనా కానీ ఒకలాంటి సంఘర్షణకు లోనవుతున్నారు. వాళ్ళు ఉన్న ప్లేస్లో మాత్రం వాళ్ళు ప్రశాంతంగా లేరు.
వాళ్ళకు ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్, గొడవలు అయితే కొలీగ్స్తో కానివ్వండి, సబార్డినేటర్స్తో కానివ్వండి, ఫ్యామిలీలో పేరెంట్స్తో కానివ్వండి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళు ఉన్న వాళ్ళతో కానివ్వండి, వాళ్ళ పిల్లలతోనే కానివ్వండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి థర్డ్ పార్టీతోనే కానివ్వండి, వీళ్ళతో మాత్రం వాళ్ళు సరైన పరిస్థితుల్లో లేరు. వాళ్ళు తీవ్రమైన ఒక వ్యతిరేకతను మాత్రం ఎదుర్కొంటున్నారు మీ పర్సన్. అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు. అందుకే ఒక జోన్ క్రియేట్ చేసుకొని ఆ జోన్లోనే ఉండిపోయారు. నేను ఇంతలోనే ఉంటే బెటర్ ఏమో, ఇంకా కొంచెం నేను ముందుకెళ్తే అనవసరంగా నేను ఇంకా చీప్ అయిపోతాను అన్న ఉద్దేశంతో కూడా మీ పర్సన్ కొంచెం మీకు డిస్టెన్స్ పాటిస్తూ పాటిస్తూ మీరంటే ఇష్టం లేనట్టు నటిస్తున్నారు. నిజం చెప్పాలంటే పూర్తిగా ఇష్టం లేదా మీ పర్సన్కి అంటే పూర్తిగా ఇష్టం లేకపోవడం కాదండి. వాళ్ళు అంత గందరగోళ పరిస్థితుల్లో ఉన్నా, వాళ్ళు బయట పెట్టుకోలేని విషయాలు బయట పెట్టుకోలేకపోయినా, సొసైటీ పరంగా, కెరియర్ పరంగా, ఫ్యామిలీ పరంగా, థర్డ్ పార్టీ పరంగా ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నా, ఎంత బాధపడుతున్నా కూడా వాళ్ళు మీ గురించి ఆలోచించడం మాత్రం ఆపట్లేదు. మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తూనే ఉన్నారు. అంటే ఏంటి ఈ మనిషి యొక్క వ్యక్తిత్వం ఏంటి, మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు మేడం అని మీరు అడిగితే కనుక చూడండి, ఇద్దరు మనుషులు రిలేషన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మధ్యలో గొడవలు జరుగుతాయి, ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, తిట్టుకుంటారు, అరుచుకుంటారు, కొట్టుకుంటారు, కలిసిపోతారు, విడిపోతారు, ఎన్నో జరుగుతాయి. అంటే ఇక్కడ ఎంత జరిగినా కూడా ఆ తెలియని ఒక ఆత్మీయత ఈ బంధాన్ని అలా పెనవేస్తుంది. ఆ పెనవేసిన బంధాన్ని అంత ఈజీగా వదులుకోవడం ఎవ్వరి వల్ల కాదు. అది ఫ్యామిలీలో ఆర్గ్యుమెంట్స్ వచ్చినా సరే కానివ్వండి, థర్డ్ పార్టీ కానివ్వండి, కెరియర్ ఏ వచ్చినా కూడా దీన్ని మించి అక్కడికి వెళ్ళినా కూడా దీని ఆనవాళ్ళు మాత్రం మర్చిపోరు. ఎప్పుడు వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా, థర్డ్ పార్టీ దగ్గర బిందాస్గా ఉన్నా, కెరియర్ వైజ్గా ఫస్ట్ క్లాస్గా ఉన్నా, అక్కడ మీ పర్సన్ మనసులో ఒక వెలితి. ఆ వెలితి ఏంటి అంటే మీరు మీరు లేని ఆ స్పేసే వాళ్ళ మనసులో ఉన్న వెలితి. అందుకే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు మీ పర్సన్. మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, ఏదో ఒక ఏదో ఒక రకంగా మీకు ఒక మెసేజ్ పాస్ చేయాలి, ఏదో ఒక రకంగా మీతో కమ్యూనికేషన్ జరపాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు మీ పర్సన్. అంటే ఇక్కడ ఇష్టం లేదా నిజంగానంటే పూర్తిగా ఇష్టం లేకపోవడం కాదండి, ఇక్కడ కేవలం నటన మాత్రమే ఉంది. ఒక ఒక సైడ్ వాళ్ళకి చెప్తే. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ ఇక్కడ మాత్రం స్వార్థం ఉందండి. అంటే కొందరు ఏంటి అని అంటే ఎంత ప్రేమ ఉన్నా పరిస్థితులకు లొంగిపోయి ప్రేమ లేనట్టు నటిస్తారు. ఇది ఒక రకంగా సాక్రిఫైజే అనుకోండి. అంటే ఈ సాక్రిఫైస్లో మీకు చెప్పి సాక్రిఫైస్ చేస్తే మీకు అద మీకు అదొక ఆత్మసంతృప్తి. ఇంకోంటే నాకు చెప్పారు నా పర్సన్, వాళ్ళ ఇంటి పరిస్థితి చెప్పారు, వాళ్ళ పరిస్థితి చెప్పారు, తన కెరియర్ గురించి వివరించారు, మేమిద్దరం మ్యూచువల్గా అనుకోనే దూరంగా ఉంటున్నాం. నిజంగా మాకు దేవుడు మంచి రోజులు ఇస్తే మళ్ళీ కలిసిపోతాం.
కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ స్వార్థంగా ఆలోచించారు. ఇది సెకండ్ వాళ్ళ రెండో వాళ్ళకి, ఒక రకమైన వాళ్ళకి ఇది ప్రేమను పోగొట్టుకోలేదండి, ప్రేమను మర్చిపోలేదు, కేవలం ప్రేమ లేనట్టు నటిస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు నిజంగా స్వార్థంగా ఉండి మీ మీద ప్రేమ లేదు కానీ స్వార్థంగా ఉన్నారు. ఎందుకున్నారు అని అంటే కొందరికి నీడ్స్ అవసరం అండి. ఆ నీడ్స్ కోసమని మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకొని వాళ్ళకు అవసరం ఉన్నంత కాలం మీతో ఉండి వాళ్ళకు ఎంత కావాలి, మీ నుంచి ఏం కావాలి, మీ నుంచి ఏదొస్తే వాళ్ళు లాభపడతారు, ఏదొస్తే లబ్ధి పొందుతారు, దానివల్ల వాళ్ళ ఫ్యామిలీని ఎంత హ్యాపీగా చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో కూడా కొందరు మీ కొందరు లైఫ్లోకి రావచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటి అని అంటే వాళ్ళు నిజంగా స్వార్థంతో వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి నిజంగా ఇష్టం లేదు. అక్కడ స్వార్థంగా వచ్చిన వాళ్ళకి ఇష్టం ఎక్కడ ఉంటుంది? ఇష్టం ఉన్నట్టు నటిస్తారు అంతే, ఫుల్ఫిల్డ్గా ఇష్టం ఉండదు. ఇక్కడ ఏంటి అని అంటే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్న కొంతమందికి, ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి, కొంతమందికి ఏంటి అని అంటే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మిమ్మల్ని మర్చిపోవట్లేదు. సరే, మీ దగ్గరికి రావడానికి వాళ్ళకి అవకాశం లేదు, మీతో మాట్లాడడానికి అవకాశం లేదు, మీతో కమ్యూనికేట్ చేయడానికి అవకాశం లేదు, కానీ మీరంటూ వాళ్ళ మనసులో నుంచి చెక్కు చెదరలేదు. ఇది కొంతమందికి. అక్కడ ఏంటి అని అంటే స్వార్థంతో ఉన్నారు, ఉన్నన్ని రోజులు మీతో ప్రేమను నటించారు, అది నిజమైన ప్రేమ కాదు. అక్కడ నిజంగా మీరంటే ఇష్టం లేదు, కేవలం మీతో అవసరం మాత్రమే ఉంది. మీరు అక్కడ వాళ్ళకి ప్రయారిటీ కాదు, ఒక చాయిస్ అంతే. అలాగా మిమ్మల్ని లీడ్ చేశారు. అది కొంతమందికి. అంటే ఎవరెవరికి ఏది ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇక్కడ ఏంటి అని అంటే మ్యానుఫ్యాక్చరేషన్ చేస్తున్నారు. ఎప్పుడు మ్యానుఫ్యాక్చరేషన్ చేస్తారు? అంత మనసులో అంత ఉధృతమైన ప్రేమ ఉండి ఆ మనిషి లేనిది నేను బతకలేను అన్న వాళ్ళు మ్యానిఫెస్టేషన్ ఎందుకు చేస్తారు? మోసం చేసే వాళ్ళే ఎక్కువగా చేస్తారు. అంటే మరి నిజమైన వాళ్ళు కూడా చేస్తారు కదా మేడం మ్యానిఫెస్టేషన్ అంటే. ఇక్కడ మ్యానిఫెస్టేషన్ చేయడానికి ఏముంది? ఇక్కడ వీళ్ళు నిజాయితీతో ఉన్నారు. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినా యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేనప్పుడు వాళ్ళు చేసే లాభం. ఇప్పుడు వాళ్ళు మ్యానిఫెస్టేషన్ చేస్తారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టు ఊహించుకుంటారు అనగానే అమాంతం మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోరు. ఎందుకంటే అక్కడ వాళ్ళ పరిస్థితులు అనుకూలించట్లేదు. ఒకవేళ దేవుడు నిజంగా అను అనుకూలిస్తే పరిస్థితులు, దేవుడు అనుగ్రహిస్తే మీరు వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు మీ మిమ్మల్ని మ్యానిఫెస్టేషన్ చేస్తూ మిమ్మల్ని ఏదేమో ఏదో ఒక మోసం రూపంలో మిమ్మల్ని పొందాలన్న ఆలోచన వాళ్ళకి లేదు. అంటే మ్యానిఫెస్టేషన్ చేసిన వాళ్ళంతా మోసం చేస్తానంటే మోసం చేస్తానని నేను అనట్లేదండి. ఎప్పుడైతే ఈ మనిషి నాకు దక్కరు అని అనుకుంటారో అప్పుడే పదే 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 అనుకోవడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే మీ పైన ప్రేమ లేదు, అది నిజమైన ఇష్టం కాదు. అందుకని మళ్ళీ వాళ్ళు నీడ్స్ పొందడానికి, మళ్ళీ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి వాళ్ళ లైఫ్లోకి మీరు వెళ్ళాలి. అందుకనైనా మీతో వాళ్ళు జీవితంలో వాళ్ళ జీవితంలో మీరున్నట్టు ఊహించుకుంటున్నారు, మ్యానిఫెస్టేషన్ చేస్తున్నారు ఇక్కడ. అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళితే వాళ్ళకి తెలియకుండానే కొన్ని కొన్ని అవసరాలు తీరిపోతాయండి.
అక్కడ ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు. ప్రేమ ఉన్నట్టు నటించి వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు, మళ్ళీ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు, వెళ్ళిపోతారు. ఇక్కడ డబ్బు, ప్రేమ, ఫిజికల్ అట్రాక్షన్ అన్నీ ఉన్నాయి. మీరంటే ఏ ఇద్దరికి కావచ్చండి, రెండు వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి చెప్తున్నాను. ఇద్దరికి మీరంటే ఆకర్షణ మాత్రం ఎక్కువగా ఉందండి. అంటే నిజమైన ప్రేమను చూపించే మీ పర్సన్కి కొంతమందికి రిజనేట్ అవుతుంది. నిజమైన ప్రేమను చూపించి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని వాటి కోసం మీకు దూరంగా ఉన్న పర్సన్కి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది. మిమ్మల్ని మోసం చేసి ప్రేమ ఉన్నట్టు నటిస్తున్న పర్సన్స్కి కూడా మీరంటే అట్రాక్షన్ ఉంది. అంటే వాళ్ళు మిమ్మల్ని రెండు విధాలా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, అన్నీ ఫుల్ఫిల్ చేయాలి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు, వాళ్ళు ఏదైతే లబ్ధి పొందుతారో మీ నుంచి ఆ అవసరాలు తీర్చుకోవడానికి వాళ్ళు అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఏంటి అని అంటే థర్డ్ పార్టీ, థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తూ కూడా మీతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నారు. ఇక్కడేమో వాళ్ళకు ప్రేమ ఉండి సాక్రిఫైస్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ మీద ఇష్టం లేదు అన్నట్టు నటిస్తున్నారు, కానీ ఇక్కడ మీకు ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు. ఎందుకు నటిస్తున్నారు అని అంటే వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఒకటి వాళ్ళకు ఫుల్ఫిల్ అవ్వాలి, ఇంకొకటి వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కనుక ఇక్కడ మీతో నటించాల్సిందే. లేకపోతే ఇక్కడ మీరు చేజారిపోతారు, అక్కడ థర్డ్ పార్టీ చేజారిపోతారు. అంటే వాళ్ళు అనుకున్న గమ్యం చేరడానికి, వాళ్ళు అనుకున్న దాన్ని రీచ్ అవ్వడానికి మీరు వాళ్ళకు ఒక ఏంటి ఒక గోడలాగా, మీరు వాళ్ళు అటు చూసినా మీరు కనిపించాలి, ఇటు చూసినా మీరు కనిపించాలి. ఏదో ఒక రకంగా మాత్రం వాళ్ళకు మీరు ఉపయోగపడుతూనే ఉండాలి. అంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హ్యాపీగా ఉంటారు, థర్డ్ పార్టీతో చాలా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. అయినా కూడా మీరు ఉండాలి. ఎందుకు ఉండాలి? వాళ్ళ అవసరాలు తీర్చడానికి. ఆ థర్డ్ పార్టీతో అయినా కానివ్వండి, ఫ్యామిలీతో అయినా కానివ్వండి, వాళ్ళు హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని లీడ్ చేయడానికి మీరు కావాలి. అంటే వాళ్ళకు ఒక సపోర్టుగా, బ్యాక్ బోన్గా మీరు ఉండాలి. అందుకు మీతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నారు, ఇక్కడ కోపంగా ఉన్నట్టు నటిస్తున్నారు. చూడండి మనుషులు ఎంత డిఫరెన్స్ డిఫరెన్స్లో ఉంటారు. ఇక్కడేమో మీ మీద ఇష్టం లేదు, కోపంగా ఉన్నట్టు నటిస్తున్నారు జెన్యున్ ప్రేమ ఉన్నవాళ్ళు. అక్కడ జెన్యున్ ప్రేమ లేక టాక్సిక్ పర్సన్స్ ఏం చేస్తున్నారు అని అంటే మీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు, మీతో నీడ్స్ను పొందడానికి ఇవన్నీ చేస్తున్నారు. అక్కడ థర్డ్ పార్టీతో మాత్రం చాలా హ్యాపీగా ఉంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మీరు వాళ్ళు ఇంకా హీల్ అవుతున్నారు. ఎవరు హీల్ అవుతున్నారు అని అంటే మీరంటే కోపము, మీ మీద ప్రేమ లేదు అని నటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హీల్ అవుతున్నారండి ప్రజెంట్ అయితే. ఎందుకు హీల్ అవుతున్నారనంటే ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఏది లేకుండా ఉంది. నిజంగా వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ జీవితంలోకి ఆహ్వానించి మీకంటూ ఒక జీవితాన్ని ఇచ్చి వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా ఉంచుకోవడానికి, మీ జీవితాన్ని హ్యాపీగా ఉంచడానికి వాళ్ళ చేతుల్లో ఏదీ లేకుండా అయిపోయింది. నిజం చెప్పాలంటే వాళ్ళ చేతులు కట్టేసినట్టు అయిపోయింది.
ఫ్యామిలీ పరంగా కానివ్వండి, థర్డ్ పార్టీ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, సొసైటీ పరంగా కానివ్వండి, వాళ్ళ చేతులకు సంకెళ్ళు వేసినట్టు అయిపోయింది. ఏం డెసిషన్ తీసుకోవాలి, నేను ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేస్తే నా పర్సన్ నా లైఫ్లోకి వస్తారు, ఇన్ని అడ్డంకులను దాటుకొని నేను ఎలా వెళ్ళాలి, వీటిని ఎలా బీట్ చేయాలి, నా పర్సన్ని నా లైఫ్లోకి నేను ఎలా తెచ్చుకోవాలి, ఇలాంటి ఒక ఆలోచనతో హీల్ అవుతున్నారండి మీ పర్సన్. అంటే దేవుడి మీద భారం వేశారనే చెప్పాలి ఒక రకంగా. నాది నిజమైన ప్రేమైతే నా పర్సన్ దగ్గరకు ఆ దేవుడే నన్ను చేరుస్తాడు, ఇలాంటి ఒక ఉచ్చులో నుంచి నన్ను బయటపడేసి అని జెన్యున్గా ప్రేమించిన వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా ప్రేమను నటించే వాళ్ళు మాత్రం ఇంకా వాళ్ళకి దేవుడి మీద భారం వేయాల్సిన అవసరం లేదండి, మీ మీద భారం వేస్తే సరిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ నీడ్స్ వాళ్ళ నీడ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసేది మీరే కనుక వాళ్ళ భారం అంతా మీరే మోస్తారు, వాళ్ళు థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తారు అంతే. ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారండి. ఎవరు? ఇద్దరు. అక్కడ వాళ్ళు కూడా ఇగ్నోర్ చేస్తున్నట్టు, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కనుక వాళ్ళు కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు ఇక్కడ ఇష్టం లేనట్టు నటించి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. నిజానికి వాస్తవంగా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయట్లేదండి, మీరంటే ఇష్టం లేకపోవడం కాదు. ఇక్కడ జెన్యున్గా ప్రేమించే వాళ్ళు, మేడం మరి మమ్మల్ని జెన్యున్గా ప్రేమించే వాళ్ళు ఎలా తెలుస్తుంది మేడం మాకు అని అంటే, ఒకటి మీరు మీ జీ మీ రిలేషన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు మీ లైఫ్లో ఏమేమి ఎదుర్కొంటున్నారు అన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. మీ పర్సన్ మంచిగా చెడ్డ అనేది ఖచ్చితంగా మీ మైండ్లో ఒక్క పాయింట్ అన్నా మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే అన్ని రోజులు జర్నీ చేస్తుంటారు కనుక మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి, ఫ్యామిలీ కోసము ముందుకు రావట్లేదా, కెరియర్ కోసం ముందుకు రావట్లేదా, సొసైటీ కోసం ముందుకు రావట్లేదా, ఇలాంటి కొన్ని అంశాలు అయితే మీకు కొంచెం ఐడియా ఉంటాయి కదా. అలాంటి పర్సన్స్ జెన్యున్ ప్రేమే, కాకపోతే వాళ్ళు ధైర్యం చేయట్లేదు, మీరు ఇష్టం లేనట్టు నటిస్తున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ రెండో రకం మనుషులు ఏంటి అని అంటే వాళ్ళకి ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు, కొన్ని నీడ్స్ కోసం మీ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మీ లైఫ్లోకి వస్తారు, మీతో ప్రేమగా మాట్లాడతారు, రెండు మాటలు, కావాల్సిన నీడ్స్ని పొందిన తర్వాత థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఉంటారు. కానీ మీతో ఎందుకు ఉంటారు? అక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్స్ గురించి. అంటే మంచి మనసుతో ఆలోచించే వాళ్ళు ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తారు. టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఈ నీడ్స్ నేను ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ రిలేషన్ ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఈ మనిషితో నేను ఇంకా ఎన్ని రోజులు జర్నీ చేయాలి, ఈ జర్నీ చేయడానికి ఇంకా నేను ఏమేమి ట్రిక్స్ని ప్లే చేయాలి, ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు కూడా హ్యాపీగా లేరండి. వాళ్ళైనా వీళ్ళైనా రెండు రకాల మనుషులకు చెప్పాను కదా, రెండు రకాల రిలేషన్స్లో డిఫరెన్స్ చెప్పాను కదా. ఎవరు హ్యాపీగా లేరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఎవరు హ్యాపీగా లేరు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చండి. అక్కడ థర్డ్ పార్టీ అంటే మాత్రం ఖచ్చితంగా థర్డ్ పార్టీ చూపించింది కనుక వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరూ హ్యాపీగా లేరు, వాళ్ళు చాలా డిప్రెషన్లోనే ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ అనేవాళ్ళు వీళ్ళని ప్రశాంతంగా ఉంచట్లేదని మాత్రం ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ ఓవరాల్గా రీడింగ్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా, ఇష్టం లేనట్టు నటిస్తున్నారా అని అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కొంతమందికి మాత్రం ఇష్టం లేనట్టే నటిస్తున్నారండి. అది కొన్ని కెరియర్ వైజ్గా, ఫ్యామిలీ వైజ్గా, సొసైటీ వైజ్గా చూసుకొని నటిస్తున్నారే తప్పితే మీరంటే ఇక్కడ ఇష్టం లేదన్న మాటే లేదు. కొంతమంది మాత్రం మీ లైఫ్లోకి స్వార్థంగా వచ్చారు కనుక వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు మీరంటే ఇష్టం లేదు కానీ ఇష్టం ఉన్నట్టు నటిస్తున్నారు. ఈ పాయింట్ ఒకటి అర్థం చేసుకోండి. ఇంకొకటండి, నేను పెండిలం ద్వారా మీకు క్వశ్చన్కి ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. మీ మనసులో ఏదైనా క్వశ్చన్ అనుకోండి, ఆ క్వశ్చన్కు ఎస్ are no pendulum ఏం సమాధానం ఇస్తుందో చూడండి. మీ మనసులో బలంగా మీ పర్సన్ని తలుచుకొని మీ మనసులో ఒక కోరికను అనుకోండి, దానికి ఆన్సర్ ఎస్ వస్తుందా నో వస్తుందా చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ యొక్క మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఎస్ are no సమాధానం చెప్పండి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. ఓ మీ మనసులో మీరు అనుకున్న క్వశ్చన్కి సమాధానం ఎస్ అండి. మీరు మీ మనసులో ఏమనుకున్నారో దానికి మాత్రం మీ క్వశ్చన్కి ఇక్కడ పెండ్యులం ఇస్తున్న సమాధానం ఎస్. మీరు మీ మనసులో ఏం కోరిక కోరుకున్నారో బలంగా ఇక్కడ మాత్రం ఎస్ వచ్చింది. ఓకే అండి, ఇది reading. Thank you, thank you, thank you so much.